ఎవరెవరి సొమ్మత బట్టి ఎవరెవరి ఆలోచన బట్టి చేస్తారు.
నువ్వు సీఎం అయితే ఏం చేస్తావు చెప్పు కేసీఆర్?
నేనైనా ఎవరైనా కూడా ఎవరు పరిపాలన వాళ్ళు నెరవేర్తిస్తారు కదా.
అట్లా కాదే, ఇప్పుడు నీ బిడ్డ పెళ్ళికి నేను జైలు వేసిండు అనుకో, నువ్వు సీఎం అయినావు, నువ్వేం చేస్తావు?
చేస్తా. ఏం చేస్తా?
అయ్యో
గొప్ప కూర్చున్నావు, కూర్చునేటినప్పుడు ఆడ కూర్చునేటినప్పుడు ఎవరేం చేస్తారు చెప్పు?
ఏం చేయవా?
ఏం చేస్తారు? ఎన్నుకున్న వాళ్ళు ఎలా పట్టుకోరానికి ఆలోచన చేస్తారు.
బర్లా గొర్రెలా ఎలగొట్టుకురా నీకే చెప్పే.
కానీ ఆలోచన అట్లా వస్తాయి.
అరే నవ్వుతావు ఎందుకు? రైతు బంధు తీసుకుంటలేవా నువ్వు?
అరే తీసుకుంటున్నా.
మరి ఇంకే పింఛన్ వస్తుందా మీ వాళ్ళకి?
కానీ ఇప్పుడు రైతు బంధు ఇంతవరకు వేయలేడన్నా, ఏమో.
ఎందుకే లేదు? మీ పటేల్ సాబ్ వేసినా అని చెప్తున్నాడు అందరికి ఊర్లో.
నా దగ్గర చూపి మరి వేసినట్లుంటే కూడా.
మరి అడుగు మీ పటేల్ సాబ్ అనే ఉన్నారు కదా.
రెండు విడతలు అవుతుంది కదా ఇంతవరకు వచ్చి. నా దాంట్లో చూపి నాకు రుణమాఫీ వచ్చింది. మా నాయనకు 1,80,000 ఉండే,
ఎంత వచ్చింది? మొత్తం అయిపోయింది.
అయిపోయింది.
మిగతా 6 గ్యారెంటీలు బాగున్నాయా?
చేసిండు, బాగుంది, చేస్తున్నాడు.
6 దాంట్లో అదొకటి కాకుండా
ఇప్పుడు ఆయన చేసింది ఆయన చేసిండు, ఆయన చేసినవి 4 చెప్పినాయి, ఒకటి చేసిండు, 2 చేసిండు, అయిపోయింది. ఇప్పుడు ఈయన చెప్పినాయి 4 చేసిండు, ఇంకా ఉన్నాయి అన్నట్లు.
గ్యాస్ వస్తుందా? పైసలు 500 అంత అంటున్నారు కదా.
వస్తుంది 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 వస్తుంది.
రోడ్లు గిట్ల అన్నీ మంచిగానే ఉన్నాయా?
బాగుంది ఇప్పుడు,
ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎట్లున్నాడు, సీఎం అయినా ఇంకెట్లున్నాడు రేవంత్ అన్న?
ఇప్పుడు ఇప్పుడు బాగుంది, బాగుంది.
ఇప్పుడే బాగుందా? మంచిగా ఉంది.
అప్పుడు చేయకుండా, అప్పుడు ఆయన చేతిలో అధికారం లేదు కాబట్టి చేయలేడు, చేసి చూపిస్తున్నాడు.
ఓకే,
ఏమంటే ఇది రైతు బంధు ఒకటి వేయలేడు అంతే. ఇప్పుడు
మరి చెప్పు రేవంత్ నాకు డైరెక్ట్ ఏం చెప్తావు?
చెప్పాలి ఇక ఆయనకి పెద్ద మనుషులు అందరు చెప్తుంటే తెలియదా?
చెప్పాయా? అరే మీరు అందరు కలిసినా కూడా ఆయన అసెంబ్లీలో కూర్చున్నాడు, ఇప్పుడు సీఎం అయ్యిండు. ఏం
ఇప్పుడు మాకు వేస్తేనే ఏదైనా ఆసరా అవుతుంది. ఇప్పుడు వర్షన్లు కొన్నికే పైసలు లేవు, పత్తులు అమ్మనికి కూడా రేట్లు లేవు, పత్తులకు కూడా రేట్లు లేవు.
దీని కూడా
ఏం రేట్లు అవి మనం వాడము, అవి వాడితే చెప్తాము.
దీని కూడా అవేనా? చెప్పు పర్లేదు.
ఏమద్దు మనకు అనవసరం.
ఏమన్నా ఏమైనా అప్లై చేసినావా?
ఏం అప్లై చేయలే.
ఏం చదివినావు?
డిగ్రీ చేసిన. డిగ్రీ
మరి ఏం పోరగాళ్ళంతా 2000 తీసుకున్నాడు 4 ఓట్లు అని అంటున్నారు. మీ తమ్ముడా నువ్వు?
ఎవరు అందరు తీసుకున్నారు కానీ అది ఆ?
ఎవరు ఇచ్చిండ్రు? ఏ పార్టీ వాళ్ళు ఇచ్చిండ్రు? ఏ పార్టీ వాళ్ళు ఇచ్చిండ్రు?
అందరు ఇచ్చిండ్రు, వాళ్ళు ఇచ్చిండ్రు, వీళ్ళు ఇచ్చిండ్రు.
ఇద్దరితో తీసుకున్నావు.
అవును చేసిన.
అసలు ఓటన్నా వేసినావు ఆ రోజు? ఇద్దరు ఇచ్చిరని ఎటన్నా ఎట్లుందన్న రేవంత్ అన్నది పరిపాలన?
లే, ఇచ్చిన అందరికి. రేవంత్ అన్న పరిపాలన మాత్రం అంత మంచి లేదు.
ఓకే రేష్, బీ సీరియస్.
అది
ఉన్నది చెప్పనా?
నిజం చెప్తున్నా, ఉన్నా చెప్తున్నా.
ఆయన కన్ను కొడుతున్నాడు కదా, చెప్పకు.
ఎవరుతుండ్రు? రేవంత్ పరిపాలన బాగాలేదు, మాటలు చెప్తున్నాడు.
నీ కొడంగలేనా పక్కా?
kodangal నది ఇదే నందిగామ మాది, మా పెద్ద నందిగామ, ఇక్కడ ఉంటాను.
ఓకే ఓకే.
ఆయన మాటలు చెప్పిండు కానీ చేసే పనులు జర మంచిగా చేస్తే బాగుంటుంది. ఇక
అంటే ఏం చేయాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నావు నువ్వు?
ప్రజలకు మంచి చేయాలి, అది వాళ్ళు అనుకున్నది రైతులను మంచి చూసుకోవాలి.
అంటే 6 గ్యారెంటీలు ఇచ్చిండ్రు కదా, దాంట్లో ఏది చేయలేదు.
లేకపోతే ఆయన
ఏం బస్సు ఫ్రీ ఒకటే చేసిండ్రు అట్లా, దానివల్ల లాభం లేదు.
దానివల్ల ఏం ఉపయోగం లేదా? ఓకే.
అదే హాఫ్ టికెట్ పెట్టింటే ఇద్దరికి సరసంగా ఉంటే బాగుంటుందని ఆలోచన.
ఎవరికి? ఆడోళ్ళకి, మొగోళ్ళకి.
మొగలకి పూర ఫ్రీ కాకుండా సగం పెట్టింటే బాగుంటుంది హాఫ్ టికెట్, అది నా ఉద్దేశం.
ఓకే. ఓకే. మిగతా ఈ సిలిండర్లు ఇట్లా అంత వస్తున్నాయా?
ఆహా.
కరెంటు 200 యూనిట్లు ఫ్రీ ఉంది.
వస్తున్నాయి.
రుణమాఫీ
రుణమాఫీ అంటే చేసిన 2 లక్షల వరకు వచ్చినాయి.
వచ్చినాయి. నువ్వేం చదివినావునా?
నేను డిగ్రీ డిస్కౌంట్ చేసిన.
డిగ్రీ. ఈ lagacharla మరి ఇష్యూ మరి అది క్యాన్సిల్ అయింది కదా జియో, మరి ఏంది పరిస్థితి?
అవును.
దానివల్ల అది వచ్చింటే నీకు ఏమైనా జాబ్లు వచ్చేదా లేకపోతే ఏంది?
ఏం విషయం తెలియదు. ఈ ఫార్మా కంపెనీ అనేది చేస్తాను ఉంటారు, దానివల్ల రైతులకు నష్టం జరుగుతుందని అనుకున్నారు. ఆయన దగ్గర పోరాటం చేసిన మొన్న.
ఓకే. అంటే నీ అభిప్రాయం ఏంది?
నా అభిప్రాయం అంటే
అంటే నీ kodangal డెవలప్ అవుతుందా దానివల్ల అని, లేదంటే కాదా?
దాని అవుతుందేమో అని చెప్పలేము ఇక ఫ్యూచర్ రా.
ఏదైనా సరే ఇప్పుడు kodangal అని కాదు, ఎక్కడైనా భూమి లేకపోతే ఏ ఇది పెట్టలేరు అసలు, అది అందరికి తెలిసిన విషయమే.
అవును.
ఇక్కడ ఏం జరిగింది అది మ్యాటర్?
ఇక్కడ అంటే రైతులకైతే నష్టం జరుగుతుంది అన్నట్లు అక్కడ.
ఓకే.
అలా సొంత భూములు కదా, ఆ భూములు పోతాయి అన్నట్లనే వాళ్ళు మా భూములు మాకు
అంటే రేట్ తక్కువ ఇస్తున్నారా? రేట్ తక్కువ ఇస్తున్నారా మన గవర్నమెంట్ పరంగా?
గవర్నమెంట్ అంటే 2 లక్షలు ఇస్తాను, 20 లక్షలు మొన్న కదా మొన్న మీటింగ్లో.
అవును.
అది కాకుండా మా భూములు మాకే ఉండాలి అని రైతులు వాళ్ళ ఆందోళన చెందుతున్నారు అట్లా.
ఓకే.
అది
ఇప్పుడు నువ్వు రేవంత్ అన్నకి ఏం చెప్పగలుగుతున్నావు?
ఆయనకి విపరీతం నాకు అంత అనిపిస్తలేదు.
అంటే ఇది చెయ్యాలి అని అనుకున్నావు కదా నువ్వు, ఇది బాగాలేదని.
అంటే ప్రజలకు మంచి చేయాలని కోరుతున్నాను అయితే.
అదే ఆ మంచి ఏందో నువ్వు సూచనలు చేస్తే మా ఛానల్ నుంచి ఆయన చూస్తాడు, నీకేం ఫోన్ చేయడు, చూస్తాడు అంతే.
అదే చూసుకోగానే ఏదైనా కానీ ఆయన వచ్చిన ఈ కేసీఆర్ వచ్చినా ఆయన వచ్చినా ఎవరు కానీ ప్రజలకు మంచి చేసేది నా ఉద్దేశం అంతే.
అంటే కేసీఆర్ మంచి చేసిండు అన్న 10 ఏళ్ళలో?
చేసిన ఆయనకు చేసిన ఆయన మంచి చేసిన.
నువ్వు బీఆర్ఎస్ పార్టీయా పక్కా?
అవును, బీఆర్ఎస్.
ఇంతకుముందు నరేందర్ అని ఉండే కదా ఎమ్మెల్యే, ఆయన 5 ఏళ్ళు మంచిగా చేసిండన్న, పర్లేదా?
అవును, నా మంచి చేసిండు.
అంటే రోడ్లు గీట్లు మీకేమన్నా సమస్యలు ఉంటాయి ఇట్లా?
ఏం లే, రోడ్లు గిట్ల మంచి చేసిండు.
మరి వీడంతా మట్టి రోడ్డు ఉన్నది వస్తుంటే ఇక్కడ చౌరస్తా కానీ,
ఏడా అది అప్పుడు వేసిండ్రు, ఇప్పుడు వేసిండ్రు కాబట్టి అట్లున్నది అది.
అంటే ఆయన ఉన్నప్పుడు వేసి తర్వాత తీసుకుపోయింది అది.
ఏమో చెప్పలేము మరి, ఎవరు తీసుకుని తెలియదు కదా. అదే ఓకే.
ఓకే. అంటే ఎమ్మెల్యేగా అయితే పనికొస్తాడా రేవంత్ అన్న, సీఎంగా కాకుండా?
ఎమ్మెల్యేగా ఉండొచ్చు ఇక.
అంతే. నెక్స్ట్ ఏ సీఎం ఎవరు కావాలనుకుంటున్నావు?
నెక్స్ట్ సీఎం అయితే ఈ కేసీఆర్ రావాలి, అది చేస్తలేడు కాబట్టి నేను ఏమంటే నెక్స్ట్ ఇయర్ అయితే కేసీఆర్ వస్తే బాగుంటుంది.
అంటే ఈయన చేస్తలేడు అంటున్నావు కదా, మళ్ళీ కేసీఆర్కేనా?
అవును, అలా ఆయన కానీ మంచిగా లేడు అట్లా ఇక.
ఇంకెవరు లేరా బీఆర్ఎస్ పార్టీలో? ఓకే.